ఏదైనా జరిగినట్లయితే, ఏదైనా గృహ ప్రవేశము పెట్టుకున్నట్లయితే చాలా మంది ఏం చేస్తారండి? బహుమానాలు తీసుకొచ్చిస్తారు. బహుమానాలు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఆ బహుమానములని చాలా మంది ఏం చేస్తారు? జాగ్రత్తగా ఉంచుకుంటారు. వాటిని జాగ్రత్తగా సెల్ఫ్లో కానీ, వాటిని జాగ్రత్తగా పైన కానీ, లేక వాటిని జాగ్రత్తగా షోకేసులో కానీ ఉంచుకుంటూ ఉంటారు. కానీ దేవుడి బిడ్డలను బహుమానముగా ఇస్తే ఆ యొక్క బిడ్డలను జాగ్రత్తగా ఉంచుకోవటం లేదు, బిడ్డలను జాగ్రత్తగా వాళ్ళు కాపాడటం లేదు. దేవుని వాక్యము చెప్పబడుచు ఉన్నది. ఏమని చెప్పబడుతున్నదండి? పిల్లలు యెహోవా ఇచ్చు బహుమానము. దేవుడు ఒక్కొక్కరికి బహుమానం ఇస్తూ ఉన్నాడు. భార్య దేవుడు మీకు ఇచ్చినటువంటి కుమారుడును, దేవుడు మీకు ఇచ్చినటువంటి కుమార్తెలను, ఆ బహుమానములను, విలువైనటువంటి బహుమానములు, ఆ విలువైనటువంటి బహుమానములను నువ్వు ఎలాగ చూస్తూ ఉంటూ ఉన్నావు, ఎలాగ పెంచుతూ ఉన్నావు, ఎలాగ సాగుతూ ఉంటూ ఉన్నావు? ఒక 5 కార్యాలు మీకు చూపించాలని ఇష్టపడుతూ ఉన్నాను. న్యాయాధిపతి యొక్క పుస్తకము 13వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూద్దాం. న్యాయాధిపతుల యొక్క పుస్తకము 13వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూద్దాం. చదువుదాం. ప్రైజ్.
అందుకు మనోహ,
అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమి చేయవలెనో దానిని మాకు నేర్పునట్లు దయచేయము.
నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమి చేయవలనో దానిని మాకు నేర్పునట్లు దయచేయుము.
చాలా ప్రియమైన వార్లరా, ఇక్కడ మనోహ అనేటువంటి దంపతులను మనం చూసుకుంటూ ఉన్నాము. ఇక్కడ మనోహ అనేటువంటి దంపతులు ఏం చేస్తున్నారండి? దేవుని దూత వచ్చి మనోహతో చెబుతూ ఉంటూ ఉన్నది, మీకు బిడ్డ పుట్టబోతూ ఉన్నాడని. ఇక్కడ చూడండి, మనోహ అనేటువంటి దంపతులు పుట్టబోయేటువంటి బిడ్డల కొరకు ఏం చేస్తున్నారండి? ప్రార్థన చేస్తూ ఉంటూ ఉన్నారు. ఈనాడు ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిలో పిల్లలను పెంచటం ఎలా అంటే మొదటిగా ఏం చేయాలండి? పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. బిడ్డల కొరకు ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. ఈనాడు మనం ఏం చేస్తున్నామంటే బిడ్డలని అడగటం లేదు. పిల్లలు కానీ పుడితే మేనమామలాగా పోలిక ఉన్నదా, మేనత్త పోలిక ఉన్నదా, అత్తలాగా పోలిక ఉన్నదా, లేక తండ్రిలాగా పోలిక ఉన్నదా, అమ్మలాగా పోలిక ఉన్నదా, నాయనమ్మలాగా పోలిక ఉన్నదా, లేక అమ్మమ్మలాగా పోలిక ఉన్నదా, అలాగ మనం అనుకుంటున్నామే. కానీ మనం బిడ్డ పుట్టినప్పుడు ప్రభా ఈ బిడ్డని ఎలాగ పెంచాలి అని దేవుని అడగటం లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చినటువంటి అందమైనటువంటి కుమారుడి కొరకు, అందమైనటువంటి కుమార్తె కొరకు, దేవుడు నీకు ఇచ్చిన బిడ్డ కొరకు ఎప్పుడైనా ఆ బిడ్డను చేతికెత్తుకొని ప్రభా ఈ బిడ్డని నేను ఎలాగ పెంచాలి ఎప్పుడైనా అడిగామా? దేవుణ్ణి అడగాలి. ప్రభా ఈ బిడ్డ ఇచ్చారు, ఈ బిడ్డను మేము ఎలాగ పెంచాలి, ఈ బిడ్డకి ఇచ్చారయ్యా, ఈ బిడ్డని ఇచ్చారు, ఈ బిడ్డను మేము ఎలాగ పెంచాలి. మన యొక్క శారీరకమైనటువంటి జ్ఞానముతో బిడ్డలను పెంచలేము. మనం ఒక పని చెబితే వాళ్ళు రెండు పనులు చేస్తారు. ఈ భయంకరమైనటువంటి టెక్నాలజీతో కలిగినటువంటి ఈ లోకములో బిడ్డలను మనం ఎలాగ పెంచాలని మనం అనుకొని డిసైడ్ చేసి బిడ్డలను పెంచాలనుకుంటే పెంచలేము. దానికి కావాల్సింది దేవుడి యొక్క జ్ఞానము కావాలి, దేవుని యొక్క ఆశీర్వాదములు కావాలి. మనోహ వాళ్ళు దేవుని అడుగుతూ ఉన్నారు, ప్రభా బిడ్డని మేము ఎలాగ పెంచాలి. ఎప్పుడైనా దేవుడు మీకు ఇచ్చిన బిడ్డలను, ప్రభా ఈ బిడ్డలు ఎలాగ పెంచాలి మాకు నేర్పించండి, ఈ బిడ్డలు ఎలాగ నడిపించాలో మాకు నేర్పించండి అని అడిగామా? దేవుని అడగాలి. మన వారి కుటుంబము వారు ఏం చేస్తారు? దంపతులు దేవుని అడిగారు. హాస్పిటల్లో ఉన్నప్పుడు ఫోన్ చేస్తా, మరి గర్భంతో హాస్పిటల్లో ప్రసవం కొరకు హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు. హాస్పిటల్ తీసుకుని వెళితే ఏం బిడ్డని అడుగుతా? మగ బిడ్డ అంటే సంతోషపడతా, ఆడబిడ్డ అయితే సంతోషపడతా. హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే నలుపుగా ఉన్నదా, తెలుపుగా ఉన్నదా, ఎర్రగా ఉన్నదా, ఎలాగున్నదని చూస్తామే. కానీ ఆ బిడ్డని చేతికెత్తుకొని ప్రభా ఈ బిడ్డని ఎలాగ మేము పెంచాలి అని ఎప్పుడైనా అడిగామా? మొదటిగా బిడ్డలను ఎలాగ పెంచాలంటే దేవుని దగ్గర సలహా తీసుకోవాలి, దేవుని దగ్గర అడగాలి ప్రేమైన వాళ్ళ. రెండవదిగా దేవునిలో పిల్లలను పెంచడం ఎలా అనేది రెండవదిగా మనం చూద్దామండి. యోబు గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దాం. యోబు గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనం ప్రార్థన చదవండి. ప్రైజ్. యోబు 1:5.
వారి వారి విందు దినము పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి
వారు వారి విందు దినమున యోబు తన కుమారులలో
తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలుపునంపించి
తమ హృదయములలో
వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలులు అర్పించుచూ వచ్చిన.
వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను.
చాలు ప్రియమైన వారలారా. రెండవదిగా దేవునిలో పిల్లలను పెంచటం ఎలా అంటే మొదటిగా మనం చూసుకున్నాము, ఏం చేసుకున్నామంటే దేవుని అడగాలి. రెండవదిగా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. యోబు ధనవంతుడు, ఆ ఊసు అనేటువంటి దేశములోనే ఒక గొప్ప వ్యక్తిగా యోబు ఉంటూ ఉన్నారు. ఆ యోబు వారి యొక్క పిల్లలు తమ హృదయములో శారీరకంగా పాపము చేస్తూ ఉంటారేమో అని వారిని పిలవనొప్పి ఉదయమునే లేచి వారి కొరకు ప్రార్థన చేసే ఒక వ్యక్తిగా యోబు ఉంటూ ఉన్నాడు. ఈనాడు నీవు నీ బిడ్డల కొరకు ప్రార్థన చేసే తల్లిగా, ప్రార్థన చేసే తండ్రిగా ఉంటూ ఉన్నావా? దేవుడు నీకు ఇచ్చిన బిడ్డల నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఇక్కడ యోబు దేవుని నిమిత్తమై ప్రార్థన అంటే పిల్లల నిమిత్తమై ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు. పిల్లల కొరకు యోబు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంగ్లాండ్ దేశంలో సూసన వెస్లీ అనేటువంటి తల్లి గారు ఉన్నారు. ఇంగ్లాండ్ దేశంలో సూసన వెస్లీ అనేటువంటి తల్లి గారు ఉన్నారు. ఆ తల్లి గారికి 19 మంది పిల్లలు, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆరుగురు కాదు, 10 మంది కాదు, 19 మంది పిల్లలండి. ఆ 19 మంది పిల్లలను ఆమె పెంచుతూ రాత్రులలో వరుసగా పడకేసేస్తారు. వరుసగా పడక వేసి వాళ్ళందరూ నిద్రపోతున్న సమయంలో ఈ యొక్క సూసన వెస్లీ ఆ తల్లిగారు ఏం చేస్తామని తెలిసిన పడుకున్నటువంటి ఆ 19 మంది పిల్లల దగ్గరికి వెళ్ళి వారి తలల మీద చేతులు వచ్చి, ప్రభా ఈ బిడ్డను దీవించండి, ప్రభా ఈ బిడ్డను దీవించండి, ప్రభా ఈ బిడ్డను దీవించండి, ప్రభా ఈ బిడ్డను దీవించండి అని ప్రతి దినము రాత్రుల్లో ఆమె నిద్రపోకుండా ఆ బిడ్డల మీద తలల మీద చేతులు ఉంచి ప్రార్థన చేస్తూ ఉంటది. అలాగే ప్రార్థన చేస్తూ చేస్తూ ఉన్నటువంటి సమయంలో దేవుని యొక్క అభిషేకము ఇద్దరు వ్యక్తుల మీద తాకినది. ప్రేమైన వలన ఇద్దరు వ్యక్తుల మీద దేవుని అభిషేకము వచ్చినందువలన ఆ ఇద్దరు వ్యక్తులు ఇంగ్లాండ్ దేశాన్ని కదిలించబడ్డాయి. ఇంగ్లాండ్ దేశాన్ని ఒక ఉద్యమంలోనికి తీసుకొని వచ్చారు. ఇంగ్లాండ్ దేశంలో ఒక ఉజ్జీవము లేపబడినది. ఎవరి ద్వారా తెలిసిన? జాన్ వెస్లీ అనేటువంటి వ్యక్తి ద్వారాను, చార్లెస్ వెస్లీ అనేటువంటి వ్యక్తుల ద్వారా, ఆ ఇద్దరు వ్యక్తుల ద్వారా ఇంగ్లాండ్ దేశంలో ఒక ఉజ్జీవం వచ్చినది. ఇంగ్లాండ్ దేశము కదిలించబడినది. కారణం ఏంటో తెలిసిన తల్లి ఆ బిడ్డల కొరకు చేసిన ప్రార్థన. ఈనాడు నీ బిడ్డలు దేశాన్ని కదిలించకపోయినా నీ ఇంటిని కదిలిస్తున్నారా? ఒకవేళ నువ్వు చెప్పే మాట వింటూ ఉన్నారా? వినటం లేదు. కారణం ఏంటి తెలిసిన? నీ బిడ్డల కొరకు నీవు ప్రార్థన చేయటం లేదు. యోబు బిడ్డల కొరకు ప్రార్థన చేశాడు. ప్రభా, నా బిడ్డలు దీవించండి, నా బిడ్డలను ఆశీర్వదించండి అని ప్రార్థన చేశాడు. అందువలనే యోబు బిడ్డలను దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు నీకు ఇచ్చినటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నావా? నీకు ఇచ్చిన కుమార్తె కొరకు ప్రార్థన చేస్తున్నావా? నీకు ఇచ్చినటువంటి కుమారుడి కొరకు తండ్రి కానీ తల్లి కానీ ప్రభా ఈ బిడ్డను దీవించండి, రానున్నటువంటి దినములలో ఈ బిడ్డ మీ సేవలో వాడబడాలి, ఈ బిడ్డ సంఘానికి వెళ్ళాలి, ఈ బిడ్డ పాటలు పాడే వ్యక్తిగా ఉండాలి, ఈ బిడ్డ ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి, ఈ బిడ్డ వాక్యం చెప్పే వ్యక్తిగా ఉండాలి, ఈ బిడ్డ డ్రమ్ము కొట్టే వ్యక్తిగా ఉండాలి, ఈ బిడ్డ దేవునిలో ఎదిగేటువంటి వ్యక్తిగా ఉండాలని ఎప్పుడైనా మనం ప్రార్థన చేశామా?
ప్రార్థన చేయలేదు. మనం ప్రార్థన చేయకపోతే మన బిడ్డలు ఎలాగా దేవునిలో ఎదుగుతారు? మన బిడ్డలు ఎలాగా జాన్ వెస్లీ, చార్లెస్ వెస్లీ లాగా దేశమును కదల్చగలరు? ఎలాగా దేవునిలో అంటే లోకములో మార్పును తీసుకురాగలరు? తీసుకురాలేరు. కారణం ఏంటి తెలిసిన? తల్లిదండ్రులు బిడ్డల కొరకు ప్రార్థన చేయటం లేదు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్నటువంటి మీ జీవితంలో పిల్లల కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారా? పిల్లల కొరకు ప్రార్థన చేయటం లేనందువలనే ఈనాడు అనేకులు త్రాగుబోతులవుతున్నారు, మత్తుకి బానిసైపోతూ ఉన్నారు, సినిమాలు సీరియల్కి లోకానికి అంకితమైపోతూ ఉన్నారు, లోకములో పడిపోతూ ఉన్నారు. కారణం ఏంటి తెలిసిన? వారి కొరకు మనము ప్రార్థన చేయటం లేదు. రెండవదిగా దేవునిలో పిల్లలకు పెంచటం ఎలా అంటే బిడ్డల కొరకు ప్రార్థన చేసే వ్యక్తులుగా తల్లిదండ్రులు ఉండాలి. నువ్వు ఉంటున్నావా? ఆఖరిగా చూసుకుందామంటే అనేకమైన కార్యాలు ఉన్నాయి, కానీ సమయం లేనందువలన మూడవదిగా మూడు అంశాలు మనం చూసుకుందాం. కీర్తనలు 115వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చూద్దాం. మూడవదిగా పిల్లలను దేవునిలో పిల్లలను పెంచటం ఎలా, వాక్యాన్ని మనం చూసుకుందాం. కీర్తనలు 115వ అధ్యాయం 13వ వచనం.
పిన్నలనేమి పెద్దలనేమి
పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
తనయందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
చాలండి. మూడవదిగా దేవునిలో పిల్లలను పెంచటం ఎలా అంటే మూడవదిగా పిల్లలకు భయభక్తులు నేర్పించాలి. ఈనాడు పిల్లలకి భయభక్తులు నేర్పించటం లేదు. భయము భక్తిని పిల్లలకు నేర్పించాలి. ప్రియమైన వాళ్ళారా, పిల్లలకి భయభక్తులు నేర్పించకుండా ఉండటం ద్వారా ఈనాడు పిల్లలు తల్లిదండ్రులకి తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, తల్లిదండ్రులకి వ్యతిరేకిస్తూ ఉన్నారు, తల్లిదండ్రులు చెప్పే మాట వినకుండా వారికి తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఈనాడు తల్లిదండ్రుల మాట వినకుండా గూండాలుగా చేసేవారుగా ఉంటూ ఉన్నారు. మూడవదిగా మనం ఏం చేయాలండి అంటే పిల్లలను దేవునిలో ఎలాగ పెంచటం అంటే వారికి భయభక్తులు నేర్పించాలి. పిల్లలను ఎలాగ నేర్పించాలండి? ఏం చేయాలి? పిల్లలను భయభక్తులను నేర్పించాలి. దేవుని గురించిన మాటలు చెప్పాలి, దేవుని గురించిన కార్యాలు చెప్పాలి, దేవునికి తగినటువంటి కార్యాలు చెప్పాలి. ఈనాడు పిల్లలను దేవునికి భయభక్తులు పెంచటం లేదు. వాళ్ళు మామచ్చాడు చూడు, కాంత తన్ను బూతి మాటలు మాట్లాడుతుంటే సంతోషపడుతూ ఉన్నాం. సినిమాకి వెళితే సంతోషపడుతూ ఉన్నాం. ఊరు తిరుగుతూ ఉంటే సంతోషపడుతూ ఉన్నాం. పాపములో పడిపోతే సంతోషపడుతూ ఉన్నాం. అంటే బడికి వెళ్ళి పక్కనుడి యొక్క కుర్చీలో బ్యాగులో పెన్సిల్ పేన తీసుకుని వస్తే సంతోషపడుతూ ఉన్నాం. అబ్బా నా బిడ్డ పెన్సిల్ తీసుకుని వచ్చాడు, అబ్బా నా బిడ్డ రబ్బర్ తీసుకొని వచ్చాడని సంతోషపడుతూ ఉన్నాను. బిడ్డలను భయభక్తులలో పెంచాలి ప్రియమైన వారలారా. ఆఖరిగా ఒక చిన్న కథను చెప్పి ఈ వాక్యాన్ని నేను ముగిస్తాను. ఒక తల్లి గారికి ఒక చిన్న బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ పుట్టినప్పుడు అంటే భర్త చనిపోయాడు. భర్త చనిపోయినప్పుడు తల్లి ఆ బిడ్డని కొద్ది కొద్దిగా కష్టములో పెంచుకుంటూ వస్తూ ఉన్నది. కొద్ది కొద్దిగా కష్టములో పెంచుకుంటూ వచ్చేది. కొద్దిగా పెద్దవాడయ్యాడు, బడికి పంపించాడు. బడికి పంపిస్తే ఆ బడికి వెళ్ళి ఏం చేస్తాడండి? మొదటిగా బల్పాన్ని దొంగలించి తీసుకొని వచ్చాడు. ఇంక పై తరగతికి వెళ్ళాడు. పై తరగతికి వెళ్ళినప్పుడు పేనాన్ని దొంగతనం చేసి తీసుకొని వచ్చి తల్లికి చూపించాడు. అమ్మమ్మ, ఈ రోజు నేను బడికి వెళ్ళాను, ఇదిగో పేన పక్క వాడి యొక్క కుర్చీలో నుండి బ్యాగులో నుండి పేనను తీసుకొని వచ్చాను, చూడని చెప్పని పేనను చూపించినప్పుడు ఆ తల్లి సంతోషపడ్డది. ప్రియమైన వాళ్ళ, బిడ్డని కొట్టవలసినటువంటి ఆమె, బిడ్డని తిట్టవలసినటువంటి ఆమె, ఒకవేళ ఆ దినమే బిడ్డని సరి అయిన మార్గములో నడిపించి ఉంటే, భయభక్తులు నేర్పించి ఉంటే ఆనాడు బిడ్డ బాగుంటుండే ఉంటుండే వ్యక్తేమో. ఏం చేసింది, ఏం జరిగింది తెలిసిన కొద్దిగా పెద్దవాడయ్యాడు. డబ్బు ఆశ కలిగినది. పక్క బిల్డింగ్ లో డబ్బులు దొంగతనం చేశాడు. అలాగనే ఇంకొద్దిగా ఆశ కలిగినది. ఆ డబ్బు కొరకు ఒక వ్యక్తిని చంపివేశాడు. చంపివేసి అతను పోలీసు వాళ్ళు పట్టుకొని జైల్లో వేశారు. జైల్లో వేసినప్పుడు అతనికి ఉరి శిక్ష జడ్జి గారు తీర్పు తీర్చారు. ఇతనికి ఉరి వేయబడాలి అనేటువంటి ప్రకటన వేశారు. వేసిన వెంటనే అతని యొక్క ఖైదీ దగ్గరికి వెళ్ళి, అయ్యా నీ యొక్క చివరి కోరిక ఏంటి, నీ యొక్క చివరి ఆశ ఏంటని అడిగినప్పుడు అప్పుడు ఆ యొక్క బిడ్డ చెప్పాడు, ఆ యొక్క వ్యక్తి చెప్పాడు, చివరిగా మా అమ్మని చూడాలి, చివరిగా మా అమ్మని చూడాలి. వారి యొక్క అమ్మగారికి కబురు పంపారు. అమ్మగారు వచ్చారు, వారి యొక్క తల్లిగారు వచ్చారు. దగ్గరికి వెళ్ళి ఏంటి నాయనా అని అన్నప్పుడు, అమ్మా నీకు ఒక సంఘటన నేను చెప్పనా, ఈనాడు నన్ను ఉరి తీయబోతూ ఉన్నారు, నాకు ఉరి శిక్ష పడినది, కారణం ఎవరు తెలిసినా నీవే, నాకు తల్లిగా ఉన్నటువంటి నీవే, నీవు నన్ను పెన్సిలు, బల్పము, పేన ఇవన్నీ దొంగతనం చేస్తున్నప్పుడు నాకు భయము భక్తి కానీ నేర్పించి ఉంటే, నాకు భయం పెట్టి ఉంటే ఈనాడు నాకు ఊరి వేస్తుండే వాళ్ళు కాదు కదా, నీవు నా దగ్గరకు వస్తావని అని పిలిచినప్పుడు తల్లి ఏంటి నాయన వెళ్ళి దగ్గరికి వెళ్ళినప్పుడు అలాగని చెవిని కలిసి వేశాడు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుడు నీకు ఇచ్చిన బిడ్డలను భయముతో పెంచుతున్నావా, భక్తితో పెంచుతున్నావా? నీవు నీ బిడ్డలు కూడా అలాగనే మారుతారు. నీ బిడ్డలు ఎలాగా వారు అలాగా మారారంటే దానికి కారణం తండ్రిగా తల్లిగా నీవే బాధ్యత. నీ బిడ్డలు బాగుండాలంటే నీవు కూడా దేవుని యొక్క భయము భక్తి కలిగి ఉండు. నీకున్న అలవాట్లు బిడ్డలకు వస్తాయి. నీవు మందిరానికి వెళ్ళకపోతే నీ బిడ్డలు మందిరానికి వెళ్ళరు. నీవు ప్రార్థన చేయకపోతే నీ బిడ్డలు ప్రార్థన చేయరు. నీ బిడ్డలు నీవు పాటలు పాడకపోతే నీ బిడ్డలు పాటలు పాడరు. నీ యొక్క బిడ్డలకు భయభక్తిని నేర్పించు.